దినాలు ఎలాగున్నాయో చూసుకోవాలి. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం.
ఇదిగో ఇదిగో నేను నేనే దేవుడను,
ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండు ముప్పై తొమ్మిది. ఇదిగో నేను నేనే దేవుడను,
నేను తప్ప వేరొక దేవుడు లేడు.
నేను తప్ప వేరొక దేవుడు లేడు.
మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే,
మృతి నందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను
గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే,
స్వస్థపరచువాడను నేనే.
నా చేతిలో నుండి విడిపించువాడెవడునూ లేడు.
నా చేతిలో నుండి విడిపించువాడు ఎవడనూ లేడు. ఆయనే మృతినందించువాడు, తిరిగి బ్రతికించువాడు ఆయనే. ఆయన చేతిలో నుండి ఎవ్వరు ఏమీ చేయలేరు. సమస్తము ఆయన చేతిలో ఉన్నవి. ఆ డబ్బు నిన్ను రక్షించలేదు, ఆ యొక్క ఆరోగ్యము నిన్ను రక్షించలేదు. ఆ కరోనా సమయంలో ఎంత దారుణమైన పరిస్థితులు, ఏ ఒక్కరినైనా డబ్బు కాపాడిందంటే ఎవరినే కాపాడలేదు. దేవుని యొక్క ఉగ్రత ఆ విధంగా ఉంది. అందుకే ఇక్కడ యోబు భక్తులకు కూడా అదే విధంగా ఎదురైన పరిస్థితులు. కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనం.
దేవుడు మా పక్షమున
దేవుడు నా పక్షమున
మా పక్షమున పూర్ణరక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు.
పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు.
మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము.
మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. అందుకే హిజ్కియా భక్తుడు అంటాడు, నాకు మరణకరమైన రోగం వచ్చేసింది, నీవు నీ పరిస్థితులన్నీ చక్కదిద్దుకోమంటే ఆ గోడ తట్టు తిరిగిపోయి ప్రార్థన చేస్తాడు, ప్రభువా నాకు ఈ మరణకర రోగం వచ్చింది, నా ఆయుష్ను పెంచమంటాడు. వెంటనే దేవుడు ఆ యొక్క మరణ రోగము నుండి విడుదల అనుగ్రహించాడు. ఎంత ఎంత సంవత్సరాలు? మూడు సంవత్సరాల పదిహేను సంవత్సరాల ఆయుష్ని హిజ్కియా భక్తుడికి అనుగ్రహించాడు.
పదిహేను సంవత్సరాలు.
ఇక్కడ కూడా అదే ఒక మరణకరముగా ఒక వేదనకరమైన పరిస్థితిలో ఈరోజు చదువుకున్న పాఠ్యభాగాల్లో యోబు ఉన్నాడు. స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధ నందును.
నరుడు మిక్కిలి బాధ నొందుతాడంట. ఇంకా ఏమంటాడు? పువ్వు వికసించినట్లు, యోబు గ్రంథము పద్నాలుగో అధ్యాయము, పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును, నీడ కనబడకపోవునట్లు వాడు నిలువక పారిపోవును.
వాడు పువ్వు వికసి పెరిగి వాడిపోవును. వాడు నిలువక పారిపోవును.
ఐదవ వచనం, నరుల ఆయుష్కాలము పరిమితి కలదు, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది, మించజాలని వయో పరిమాణము నీ వారికి నియమించి ఉన్నావు.
వారిని పరి
నరులను గూర్చి చెప్తున్నాడు, నీడవలే ఉన్నారు, పువ్వు వికసించి వాడిపోవునట్లు వాడు వాడిపోతాడు. ఇంకో ఇంకో భక్తుడు అంటాడు, నరుల అందము గడ్డిని పోలి ఉన్నది, వారి అందమంతా గడ్డి ఎండును దాని పువ్వు రాలును, ప్రభువు వాక్యము నిరంతరము నిలుస్తుంది. కాబట్టి ఇక్కడ స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధ నందును. ఇక్కడ మనం చూస్తే ప్రతి ఒక్కరి జీవితంలో బాధలు ఉంటాయి, వేదనలు ఉంటాయి. అంతకంటే ముఖ్యంగా యోబుకు వచ్చిన బాధ మరీ భయంకరమైంది. అది తను ఎలా అయిపోయాడంటే ఒళ్ళంతా గాయాలతో నిండిపోయిందంట. ఒళ్ళంతా గాయాలతో నిండిపోయి ఎవరో అసహ్యించుకునే రీతిలోకి వెళ్ళిపోయాడు. ప్రతి ఒక్కరూ అతన్ని చూశారు, యోబుని. ఎవరికి వారు అప్పటి వరకు ఒక రేంజ్లో ఉన్నవాడు, గొప్ప ఐశ్వర్యవంతుడిగా ఉన్నవాడు, గొప్ప అందర ఎన్నో ఆస్తిపాస్తులు ఉన్నవాడు ఒక్క రోజులో సమస్తము కోల్పోయి ఆ గాయాలని చిల్లపెక్కులతో ఆ అంత దారుణంగా అయిపోయాడు. ఆ పరిస్థితుల్లో దేవుణ్ణి ఏమన్నా మర్చిపోయాడంటే యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, దేవుని నామానికి మహిమ కలుగును గాక.
తీసుకొనెను. ఆమేన్.
ఆ పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి వదలలేదు. ఇంకా ఏమంటున్నాడు? మిక్కిలి బాధ నొందును, అట్టి వాని మీద నీవు కనుదృష్టి ఉంచి ఉన్నావు, తీర్పు నొందుటకై నన్ను నీ ఎదుటికి రప్పించి ఉన్నావు. మూడవ వచనం, తీర్పు నొందుటకై, దేవుని తీర్పు, దేవుని తీర్పు ఎలా ఉంటది? దేవుని తీర్పు రుచి చూసిన వారిలో మొదటగా దావీదు ఉంటాడు. ఎలాగంటే మూడు చాయిస్లు ఇస్తాడు దావీదుకి. ఒకటేంటంటే నువ్వు ఎవరికి దొరకకుండా మూడు నెలల్లో పారిపోతావా, లేకపోతే శత్రువులు ఏదో మూడు ఛాన్సులు ఇస్తాడు. మూడోది ఏంటంటే మూడు దినములు దేవుని యొక్క తెగులు.
ఈ ప్రజలందరి చేతిలో పడటం కంటే నీ చేతిలో పడటమే బాగుంటుంది అని దావీదు ఏం కోరుకున్నాడంట? మూడు దినాల్లో తెగులు కోరుకున్నాడు. ఒక్క దెబ్బకి ఇంచుమించు ఆ దేశంలో యాభై వేల మంది చనిపోయారు, అంతకంటే ఎక్కువ. అంత దారుణంగా ఉంటది దేవుడు ఒకవేళ మన మీద మనల్ని శిక్షించాలనుకుంటే. ఒకవేళ దేవుని తీర్పు గనక మన మన మీద ఉన్నట్లయితే అప్పుడు మనకి రావాల్సిన శిక్ష అంత దారుణంగా ఉంటుంది. ఆ శిక్ష నుంచి తప్పించడానికి మరణములో నుండి జీవములోనికి నీకు తీర్పులో రాకుండా ఉండాలి అని అంటే అప్పుడు మనకి ఒకరు కావాలి. ఎవరు కావాలంటే నాలుగో వచనం, పాప సహితులలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు. అలాగ.